ప్రకారం క్యారెక్టర్కి తగ్గ సరైన న్యాయం చేశారు.
ఆయన ఒక మంచి సినిమా చూసిన నిజంగా Gangs of Godavari సినిమా అయితే వేరే లెవెల్ అన్న. అంటే విశ్వకన్ యాక్టింగ్ అన్న, విశ్వకన్ యాక్టింగ్ అయితే ఇచ్చి పడేసిండు నిజంగా, మామూలుగా చేయలేదు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే ఫస్ట్ హాఫ్ చూసినప్పుడేమో సినిమా బాగుంది అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ చూసిన తర్వాత సినిమా చాలా అంటే చాలా బాగుంది అన్న. నిజంగా సినిమా అయితే వేరే లెవెల్ అనిపించింది. విశ్వకన్ యాక్టింగ్ అంటే ఇన్ని కెరీర్లు, తన కెరీర్లు ఇన్ని బెస్ట్ ఆఫ్ సినిమాల్లో తీసిన తర్వాత ఇది ఒక బెస్ట్ సినిమా అనిపించింది అన్న. తన యాక్టింగ్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, తన ఫైటింగ్స్ కానీ మొత్తం వేరే లెవెల్ అనిపించింది. ఆ నరకుడు ఏందన్న, నిజంగా నిజంగా చెప్తున్నా, టు బి ఫ్రాంక్, విశ్వకన్న ఒక పరంగా చూస్తుంటే, ఒక రకంగా చూస్తే మనకి ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసినట్లు అనిపించింది అన్న విశ్వకన్న గారిలో, అలా ఉంది. ఇంకా సినిమా పరంగా వచ్చేసి ఆ బీజిఎం యువన్ శంకర్ రాజా గారు కానీ, ఆ డ్యాన్స్ కానీ, స్టెప్పులు కానీ చాలా అంటే చాలా బాగుంది.
ఫస్ట్ రివ్యూ కట్టు బ్రో, నువ్వు అర్థమైందా? రివ్యూ కట్టు. లంకలో కత్తి కట్టే సాంప్రదాయం ఉందో లేదో నాకు తెలియదు, కానీ సినిమాకు రివ్యూ కట్టడం అయితే గ్యారంటీ, అది నేనే చెప్పాలి. సో విశ్వక్ సేన్ సినిమా సూపర్ ఉంది. Gangs of Godavari కాదు, Gangs of Wasseypur నాకు తెలియదు, కానీ
ఏం చెప్తున్నావు?
పర్సనల్గా చెప్పుకుంటున్నా.
చెప్తున్నావా? ఎర్రగా తీసిన సినిమా ఎవరు కూడా సెకండ్ హాఫ్ లాగ్ అంటే మాత్రం ఊరికనేది లేదు. మైండ్ బ్లాక్ అంతే సినిమా మాత్రం. పుష్ప రేంజ్, పుష్ప లెవెల్ అంతే. ఏం చెప్తున్నావు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
అంతే చెప్పు, నువ్వు నువ్వు చెప్పు.
అది కూడా చెప్పేసి లోపల ఉంది కదా, చెప్పేసి
సినిమా సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అంతే.
ఇంకోటి ఉంటే చెప్పు, ఇంకా చెప్పు, ఇంకా లోపల ఏమన్నా చెప్పేసి.
నువ్వు చెప్పబ్బా, చెప్పేసా, నువ్వు చెప్పు, లాగ్ చేయకు చెప్పు.
సో గ్యాంగ్స్ ఆఫ్ వచ్చి సారీ Gangs of Godavari, మీరు ఒకవేళ మరో బాలయ్యను చూడాలనుకుంటే మటుకు ఖచ్చితంగా Gangs of Godavari కి వెళ్ళిపోండి. సినిమాలో రెండు మిస్టేక్లు ఫైండ్ అవుట్ చేసా, మూడు మిస్టేక్లు. ఒక వ్యాన్లో ఫైట్ నడుస్తుంది.
ఫస్ట్ ఫస్ట్ హాఫ్ మనోడికి లాగా దూసుకెళ్ళింది, సెకండ్ హాఫ్ మనోడికి లాగా ల్యాగ్ ఉంది అది.
ఏ అసలు నాకే సినిమా.
కానీ సినిమా ఒక మాటలో చెప్పాలంటే సెకండ్ సెటప్ పెట్టుకుంటాం మగాడు ఎందుకు పెట్టుకోవాలో సినిమాకి వచ్చి చూడండి అంతే. ఎందుకు పెట్టుకోవాలి సెకండ్ సెటప్?
ఫస్ట్ మీరు కెమెరా కట్టు, రివ్యూ కట్టు, కత్తి కట్టు దింతాలి. సినిమా మటుకు బ్లాక్ బాస్టర్. చెప్పా కదా ఒక మిస్టేక్ అని ఫైండ్ అవుట్ చేశాను చెప్పిన. So each and everything is good అండి. ఇందులో రాధికక్క రాధికక్క మోసం ఏం చేయలే, సపోర్ట్ చేసింది. సో ఏదైనా ఒక పని చేసేటప్పుడు back end front end door ఉండాలా. ఫ్రంట్ డోర్ వచ్చేసి మన రాధికక్క ఉంది, బ్యాక్ ఎండ్ డోర్ అంజలి గారు ఉన్నారు. సో ఈచ్ అండ్ వెరీ
ఎవరు?
పట్టుకోవా, పట్టుకో. పట్టుకుంటున్నా కదా, మామూలుగా లేదు భయ్యా.